కోపముంటే కోపం, అభిమానముంటే అభిమానం, ప్రేమంటే ప్రేమ వ్యక్తపరిచేవారు ఎక్కువగా నచ్చరట. ఎందుకంటే వారి మనసులో ఏదుంటే అదే వ్యక్తపరుస్తారు. ఆ క్షణంకు కోపముంటే కోపాన్ని వ్యక్తపరుస్తారు, ప్రేముంటే ప్రేమను వ్యక్తపరుస్తారు. అందుకని వారు స్ట్రైట్గా మాట్లాడడం వల్ల ఎవరికీ నచ్చరు. అదే నటిస్తూ ఎప్పుడు కూడా ముంగిల్లా ఉండేవారంటే ఈ ప్రపంచంలో చాలామందికి నచ్చుతూ ఉంటారు. ఎందుకంటే వారి మాటలు తీయగా ఉంటాయి. మాటలు తీయగా ఉంటాయి కానీ లోపల చేదు దాచుకుంటారనే విషయం చాలా వరకు తెలియదు. మనం ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని విషయాలు పాటిస్తే చాలా ప్రశాంతంగా ఉంటామట. ముందుగా ఎదుటివారు మాట్లాడాక మనం మాట్లాడాలట. ఎక్కువగా అవతల వాళ్ళని గమనించాలట. అలాగే ఎక్కువగా నేర్చుకోవాలట. మన ఆరోగ్యం గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలట. అలాగే ఇగోని, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలట. వాదించే తత్వాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలట. మన ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలట. అలాగే మనం తక్కువ మాట్లాడి ఎదుటివారి గురించి తక్కువగా ఆలోచించాలట. మన ముందు ఎంత కష్టమైనా ఉండవచ్చు, మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉండొచ్చు, మనం ఎదిగే కొద్దీ జీర్ణించుకోలేని వాళ్ళు ఉండొచ్చు. వారందరినీ వాటన్నింటినీ తట్టుకునే శక్తి మనలో ఉంటే ఎప్పటికీ ఓటమనేది మన ముందుకు రాదు. ఎందుకంటే ఇవన్నీ ఈ ప్రపంచంలో కామనే. మనల్ని ఎక్కువగా అభిమానించేవారి కంటే ఎక్కువగా మనం బాగుపడకూడదు అని కోరుకునేవారే ఉంటారు. వాటన్నింటినీ పక్కకు వదిలేసి మనం చేయాల్సిన పని చేసుకుంటూ పోవాలి. ఎలా బ్రతకాలని భయపడకూడదట. ఎందుకంటే పక్షికి కూడా గింజలు ఎక్కడ ఉంటాయో తెలియదు. ఎగురుతూ ఉంటే ఏదో ఒక చోట దొరుకుతాయని ఎగురుతూ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ప్రయత్నించడమే కదా జీవితం అంటే. అలాగే కరెన్సీ నోటు నలిగిపోయినంత మాత్రాన దాని వాల్యూ తగ్గిపోదు కదా. అలాగే మనం ఓడిపోయినంత మాత్రాన మన వాల్యూ తగ్గిపోదు. ఈ రోజు ఓడిపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మనం అనుకున్నది సాధించక తప్పదు. ఒకసారి ఓడిపోతే కదా ఇంకా తర్వాత ఎలా సాధించాలని తెలుస్తుంది. మనం బ్రతికున్నంత వరకు మట్టి మన కాలు కింద ఉంటుంది. మనం చనిపోయాక మట్టిలో మనం కలిసిపోతాం. ఏది మనకు శాశ్వతం కాదు. మనం సంపాదించే సంపాదన కూడా శాశ్వతం కాదు. మనకు శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే మన మంచితనం, ఎదుటివారి మనసులో మన వాల్యూ, ప్రేమ, అభిమానం, స్నేహభావం, ఇవే శాశ్వతంగా ఉంటాయి. మన సంపాదన ఈరోజే చెప్పుకుంటారు, కానీ మన మంచితనం, మన ప్రేమ, మన అభిమానం అన్నీ కూడా మనం చనిపోయే తర్వాత కూడా చెప్పుకుంటారు.
మన గమ్యాన్ని చేరుకోవాలంటే, లేదంటే మనం ఏదైనా సాధించాలంటే మనకు ఖచ్చితంగా ఒకరు సపోర్ట్ కావాలి. లేదంటే చేయలేము అని అనుకుంటాము. ఎందుకంటే మనకు సపోర్ట్ చేస్తే కొంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా, మనం సాధించవచ్చు కదా అనుకుంటాము. అసలు ఎవరు సపోర్టు లేకుండా గొప్పవారైన వారు చాలామంది ఉంటారు. మనం గొప్ప అయిపోం కానీ మనం అనుకున్నదైనా సాధించగలం. మనకు సపోర్ట్ చేసేవారు అందరికీ ఉండరు కదా. మనం చేసే పని అందరికీ నచ్చదు కదా. నచ్చకపోయినా మనం సాధించాక అవును వీడు బాగానే సాధించాడు, లేదంటే ఈ అమ్మాయి బాగానే సాధించిందని ఎవరైతే మనల్ని సపోర్ట్ చేయరో వారి దగ్గరే మనం నిరూపించుకోవాలి.